Audio Jungle.
భయం పెట్టేది ఉంది.
అది నువ్వు చెప్పు.
కానీ
దాని గురించి సబ్జెక్ట్ నాకు పెద్దగా అవగాహన తక్కువ, అవగాహన
అంతా మీకు అంతా తెలుసు, మీకు అంతా తెలుసు. నేను తక్కువనా, మీరు ఎక్కువ సమాజం కొరకు.
ఏమో ఇంకా రాలేదు, మీకోసం వెయిటింగా.
ఎన్నిసార్లు అడిగినా దాన్ని దాటేస్తా వచ్చారు.
పేరు కొండ ప్రవీణ్ శంకర్. నేను శ్రీ పాండురంగ అన్నదాన సమాజానికి మాజీ అధ్యక్షుడిని. మొన్న ఆదివారం మూడు మూడు ఇరవై నాలుగున ఈసీ మీటింగ్ అన్నదాన సమాజం కమిటీ జరిగింది. అందులో వాళ్ళు ఏ లెక్క కూడా అక్కడ కరెక్ట్గా చేయడం కానీ, ఎవరిని అడిగితే దాడులకు దిగినట్టుగా దిగుతూ దిగడం కానీ, అలా ప్రజలని సభ్యులని భయభ్రాంతులకు గురి చేస్తూ ఎవరు ఏది అడిగినా సమాధానం చెప్పకుండా అన్నీ దాటివేస్తూ భోజనానికి టైం అయిపోయింది వెళ్ళిపోదాం పదండి అని లేచి వెళ్ళిపోవడం జరిగింది. ఈ మాటల్లో ముఖ్యంగా ఒకటి చుండూరు అమ్మన్నమ్మ సత్రం. దీన్ని ఎలక్షన్లో నిలబడినప్పుడు నేను నిలబడ్డాను, వాళ్ళు నిలబడ్డారు. నేను పాతిక లక్షలు డొనేషన్ ఇస్తాను, గెలిపిస్తాను నన్ను అని చెప్పాను. వాళ్ళు కూడా డొనేషన్ ఇస్తాం ఇరవై ఐదు లక్షలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ పరిస్థితుల్లో అది వాళ్ళ గెలుపు కాదు, ముక్తాల ద్వారకానాథు ముఖం చూసి ఈ కమిటీ గెలిచింది. ఆయన గౌరవాన్ని కూడా వీళ్ళు కాపాడలేదు. ఆయన తీసుకుపోయి పెన్నా నదిలో ముంచి లేపారు. ఒక విధంగా చెప్పాలంటే ముక్తాల ద్వారకానాథ్ గౌరవాన్ని ఈ ఉన్న కమిటీ పెన్నా నదిలో ముంచి లేపారు. అంటే ఆయనకి అర్థం అవడం లేదు ఆ విషయం.
తొంభై దొరికింది.
తొంగలో దొక్కినట్టే ఒక విధంగా చెప్పాలంటే అతన్ని. వీళ్ళ ముఖం చూసి గెలిపించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడున్న పాలక వర్గంలో మాకంటే ముందు కూడా వాళ్ళు నాలుగు సంవత్సరాలు పరిపాలన చేస్తున్నారు. ఆ టైంలో కూడా ఏమీ చేయలేదు, ఒక్క రూపాయి దాన ధర్మాలు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు సమాజానికి. నేను వచ్చిన టైంలో పార్థివ శరీర వసతి నిలయము నిర్మాణం చేశా. దానికి భక్ దాతల దగ్గర నుంచి పూర్తిగా రెండు కోట్ల రూపాయలు డొనేషన్ తెచ్చి పూర్తి చేసి లెక్కలన్నీ కూడా సమాజం మీటింగ్లో దాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రంగనాయకులపేట కళ్యాణ మండపాన్ని కూడా పది పర్సెంట్ ఉన్న మండపాన్ని తొంభై పర్సెంట్ పెంచి దాన్ని కూడా పూర్తి చేసి కరోనా వచ్చినందువల్ల పని పూర్తి చేసి ఆపేశాను. ఆ తర్వాత మాకు ఒక సంవత్సరం టైం ఇచ్చారు. అంటే మేమేమీ లేదు, కరోనా ఇచ్చింది. ఆ తర్వాత వెంటనే ఎలక్షన్లు పెట్టాము, కాలం ప్రకారము మేము దాన్ని జరిపాము. కానీ ఈరోజు ఈ కమిటీ ఇప్పటికి మూడు సంవత్సరాలు పూర్తి అయితే సమాజంలో డబ్బులు మేము వాడము, మీరు మీ నిలవ ఉండేది మేము సొంతంగా తెచ్చి కడతాము అన్నమాట అది వాస్తవం, అది పది మందికి తెలుసు. ముక్కాల ద్వారకానాథ్ భుజాల మీద వేసుకొని ఈ కట్టని తీసుకొచ్చి గెలిపించి ఆడ కూర్చోబెట్టాడు. వీళ్ళకి ఇది ఆ జ్ఞానం అస్సలు లేదు. ఒక విధంగా చెప్పాలంటే వీరు వెంటనే గెలవంగానే ఆ ఉన్న బ్యాలెన్స్ని వాడేసి ఆ నిర్మాణాన్ని ప్లాన్లు లేకుండా మన స్థలము హద్దులు కాకుండా ఊళ్ళో హద్దుల్లో కూడా కట్టేసేసి కొన్ని ఇబ్బందులు తెచ్చుకున్నారు. అప్పుడు కొందరు కోర్టుకు పోయి దాని మీద మీరు ప్లాన్ లేదు, ప్లాన్ లేకుండా కట్టారు, ఇది కరెక్ట్ కాదు, సమాజం డబ్బులు కూడా పాడు చేశారు, దుర్వినియోగం చేశారని కోర్టుకు పోవడం జరిగింది. మేము కూడా ఇంతకుముందు చెప్పున్నాం, మీరు సమాజానికి ఉపయోగపడే పనులే చేయాలి తప్ప కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టి ఇతరులకు బాడుగకి ఇవ్వకూడదు అని మేము ఇంతకుముందు మాట్లాడున్నాం. ఆ మాటని వాళ్ళు ఇంకొక విధంగా మా మీద చిత్రీకరించి పది మందిలో ఏదో చెప్పడానికి ప్రయత్నం చేశారు. జనాలు ఎర్రివాళ్ళు కాదు, అందరికీ తెలుసు ప్రవీణ్ అంటే ఏంది. ఈ పాండురంగ అన్నదాన సమాజం గురించి గత ఈసీ మీటింగులో కూడా ఇదే విధమైన చర్చలు చాలా జరిగిన తర్వాత మన ముక్కాల ద్వారకానాథ్ అనే అతను స్టేజీ మీదకి వచ్చి ఈ కమిటీ తరపున వకాలత్తు పుచ్చుకొని ఆరు నెలల్లో మాకు టైం ఇవ్వండి, మేము నిర్మాణాన్ని పూర్తి చేసి
డిపాజిట్
డిపాజిట్ని ఎంత వాడేమో అంతని అక్కడ నిలవ పెడతాము అని ఒక అందరికీ ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని కూడా ఆ భరోసా ఏమైంది, ఆ వాగ్దానం ఏమైంది, ఆ ముక్కానాల ద్వారకానాథ్ ఇచ్చిన మాట ఏమైంది, ఈ కమిటీ వారు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు.
సంవత్సరం అయింది.
అందువల్ల మీరు ఈ మూడు సంవత్సరాలు ఎంత సంపాదించారు అసలు సంస్థ దాని మీద? మేమైతే మాత్రం మూడు సంవత్సరాల్లో సభ్యత్వాల రుసుము కాకుండా కోటి ముప్పై లక్షలు దాని మీద మేము సంపాదించి ఆడ పెట్టాం. అంటే కోటి డెబ్బై పెట్టాం మొత్తం మీద నలభై లక్షలు మనకి సభ్యత్వాల మీద వచ్చిన కోటి ముప్పై లక్షలు ఇన్కమ్ తీసుకొచ్చిన కోటి డెబ్బై ఆడ పెట్టాం. మీరు కూడా సుమారుగా ఈ మూడేళ్లలో అదే విధంగా అటు ఇటుగా నిలవ పెట్టుండాలి. ఆ కోటి ముప్పై లక్షలు ఏమైంది, మేము పెట్టిన బ్యాలెన్స్ ఏమైంది, వడ్డీలు ఏమైనాయి, ఆ సత్రం మీద మాకు సంవత్సరానికి ఐదు ఆరు లక్షల రూపాయలు బాడుగులు వచ్చేది, అది పగలకొట్టకుండా అట్టే ఉంటే అటువంటిది మీరు ఇవన్నీ పాడు చేసి సంస్థను నిర్వీర్యం చేసి ఏం చేయాలనుకుంటున్నారో అర్థం కావడం లేదు. మళ్ళా ఇదే వ్యక్తులు మళ్ళా నవాపేటలో ఒక మహాలక్ష్మి గుడికి ఒక గౌరవ చైర్మన్ అని చెప్పి చెప్పుకోవడానికి కూడా మేమైతే ఆలోచిస్తున్నాం. ఇటువంటి పనులు చేసే వాళ్ళకి ఎవరు కూడా సహకరించవద్దు, అందరూ గమనించాలా. ఇది అన్నదాన సమాజం ప్రతి సభ్యుడు కూడా కోరుకునే మాట ఇది. దాన్ని నేను నా రూపంలో మీకు అందరికీ తెలియజేస్తున్నా ప్రెస్ రూపంలో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.